అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు సన్నబియ్యం పంపిణీ పథకం పేరుతో సూర్యాపేట జిల్లా హజూర్ నగర్ పర్యటనకు రావడాన్ని నిరసిస్తూ చివ్వెల గ్రామం గుంపుల గ్రామంలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఆధ్వర్యంలో నల్ల బెలూన్లను గాల్లోకి వదిలి వినూత్న నిరసన తెలిపిన సంఘం నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన పేరుతో నేడు సన్నబియ్యం పంపిణీ పథకం ప్రారంభించడానికి సూర్యాపేట జిల్లా హజూర్ నగర్ నియోజకవర్గ పర్యటనకు రావడాన్ని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన తాము తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ రాష్ట్ర సమితి అధ్యక్షులు గిద్ద రాజేష్ అన్నారు ఆదివారం సూర్యాపేట జిల్లా హజూర్ నగర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నిరసిస్తూ చివెంల మండలం గుంపుల గ్రామంలో राष्ट्रम సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు సంఘం సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షులు మున్నా మధు యాదవ్లతో కలిసి నల్లబెలెన్లు గాల్లోకి ఎగరవేసి వినూత్న నిరసన తెలిపిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేవలం రాష్ట్రంలో సకలాంగులకే ముఖ్యమంత్రిలా వ్యవహరిస్తూ సకలాంగుల సంక్షేమానికే పాటుపడుతూ రాష్ట్రంలో అట్టడుగున ఉండి దుర్బర జీవితాలు గడుపుతున్న ముప్పై లక్షల మంది వికలాంగుల సంక్షేమాన్ని విస్మరిస్తూ అడుగడుగున వికలాంగుల సమాజంపై వివక్ష ప్రదర్శిస్తున్నారని ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్రంలో తమ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్లను అదే నెల నుంచి ఆరు వేల రూపాయలకు పెంచుతామని ఆర్టీసీలో వికలాంగులకు వంద శాతం రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా గుర్తించి ప్రత్యేక అధికారులను నియమిస్తామని రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించి వికలాంగులను రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేస్తామని తన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొని వికలాంగుల సమాజాన్ని నమ్మించి వికలాంగుల ఓట్లను కొల్లగొట్టు వికలాంగుల ఓట్లతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టి నేటికి పదిహేను నెలలు పూర్తి కావస్తున్నా వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా వికలాంగుల సమాజాన్ని విస్మరిస్తున్న తీరు బాధాకరమని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుత మార్గంలో ఉద్యమాలు చేస్తున్న తమపై అక్రమ కేసులు పెడుతూ అక్రమ అరెస్ట్ చేస్తూ అక్రమ నిర్బంధాలు చేస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈదయ్యబాబు ఆధ్వర్యంలో సంఘం సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షులు మున్నా మధుయాదవ్ అధ్యక్షన జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో పబ్బు వెంకటమ్మ అదయ్య ముత్తమ్మ రాములమ్మ సత్యనారాయణ సక్కుబాయమ్మ పద్మ లక్ష్మీషేక్ లతీఫ్ లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు సమస్యలు పరిష్కరించకుండా సూర్యాపేట జిల్లా ఉదుగు నగర్ వస్తున్న ముఖ్యమంత్రి ముందు వైఖరి రాష్ట్రంలో వికలాంగుల సమస్యలు పరిష్కరించకుండా సూర్యాపేట జిల్లా ఉదుగు నగర్ వస్తున్న ముఖ్యమంత్రి ముందు వైఖరి వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి ముందు వైఖరి ఈ రోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏదైతే మరి ఉగాది పండుగ ఈ రోజు ఉగాది పండుగ రోజైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో ముప్పై లక్షల మంది సమస్యలతో నల్లాడిపోతున్న వికలాంగుల సమాజానికి మేలు చేసే విధంగా మరి ఏదైతే ఎన్నికల సందర్భంలో చెప్పిండో వికలాంగుల పెన్షన్లు మేము అధికారంలోకి వస్తే ఆరు వేలు రూపాయలు చేస్తామని చెప్పి అదే విధంగా వికలాంగులందరూ కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల అట్రాక్టివిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక అధికారులు నియమిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి తన పదిహేను నెలల పాలన పూర్తయినా నేటికి కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీను నెరవేర్చకుండా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శించినటువంటి నిరసిస్తూ ఈ రోజు సూర్యాపేట జిల్లా ఉజున్ నగర్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన పర్యటనను నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల పర్యటన సమితి ఆధ్వర్యంలో నల్ల బెలూన్లను ఇవాళ గాల్లో ఎగరేసి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చర్ణం కలగాలే రాష్ట్రంలో వికలాంగుల సమాజం అనేక సమస్యలతో నల్లాడిపోతుంది మీ కాంగ్రెస్ పార్టీ చెప్పింది మేము అధికారంలోకి వచ్చిన అదే నెల నుంచి ఏదైతే వికలాంగుల పెన్షన్లు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల పెంచమని చెప్పేసి చెప్పారు ముఖ్యంగా కూడా రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతున్నారు నాలుగు వేలు పెంచుతున్నారు గీత పెన్షన్లు కూడా ఇట్లా అన్ని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మా వికలాంగుల ఓట్లను పింఛన్దారుల ఓట్లు ముఖ్యమంత్రిగా గద్దెనెక్కి మా పెంచమని అడిగితే మమ్మల్ని అక్రమ అరెస్టులు చేపించి అక్రమ నిర్బంధాలు చేయించి మా వికలాంగుల సమాజం పట్ల మా పిన్షన్దారుల పట్ల మీ ప్రభుత్వం ప్రవర్తిస్తున్నటువంటి వివక్షకు నిరసనగా ఈ రోజు ఏదైతే ఉజయనగర్ లో మీరు సన్న బియ్యం పంపిణీ పథకానికి వస్తున్నారో ఆ పర్యటన మేము ఈ రోజు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా చలనం కలిగి వెంటనే రాష్ట్రంలో వికలాంగుల పింఛన్లు అన్నింటి వేల రూపాయల పింఛన్ అందించాలని చెప్పేసి ఈ ఉగాది రోజు మీ పర్యటన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం దాంతో పాటు మా గీతా కార్మికుల దాంతో దాంతోపాటు మా వృద్ధుల పింఛన్లు దాంతో పాటు మా విధంతుల పింఛన్లు అన్నింటి పెంచడంతో పాటు ప్రత్యేకంగా రాష్ట్రంలో రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా వికలాంగులకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించి రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మమ్మల్ని కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి భారత వికలాంగుల కొల సంస్థ ఆందోళనలో ఈ రోజు నల్ల బిల్లులను మరి గాల్లో కేసు నిరసన తెలిపినాం మా నిరసనను చూసి ముఖ్యమంత్రి గారు స్పందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టే కేవలం సకలాంగులకే ముఖ్యమంత్రిగా ప్రవర్తిస్తూ వికలాంగుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నాడు రాష్ట్రంలో వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది సకలాంగుల సంబంధించి అనేక నోటిఫికేషన్లు ఇచ్చుకుంటా పోతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయకుండా వికలాంగుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నాడు అదే విధంగా రాష్ట్రంలో వికలాంగుల సంబంధించి ఆర్టీసీలో ఒక పక్క సకలాంగులైన మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించి వికలాంగులకు నేటికి కూడా ఉచిత ప్రయాణం కల్పించకుండా మా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు ఎన్నింటినీ కూడా నిరసిస్తే ఈ రోజు భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి రాష్ట్ర మా కొల్లూరు విదయబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ మా సంఘం సూర్యాపేట జిల్లా మరి ఉపాధ్యక్షులైనటువంటి మున్నా యాదవ్ గారి అధ్యక్షతన ఈ రోజు గుంపుల గ్రామంలో ఇవాళ నల్ల బెల్లూరు గాల్లోకి ఎగరేసి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం ఈ నిరసన చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి మా వికలాంగుల జాతి బిడ్డల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని